ఏప్రిల్ 22 జమ్మూ కాశ్మీర్ పహల్గామ్కు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న బైసారంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రవాద కాల్పుల ఘటన ఎంతోమంది భారతీయులను కలిచివేసింది. ఆర్టికల్ 370 తర్వాత సాధారణ ప్రజలను రక్షణగా చేసుకుని జరిగిన అతిపెద్ద దాడి ఇదే అని జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా అన్నారు. ఈ దాడిని ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రంగా ఖండించారు. దీని వెనుక ఉన్న వారిని ఎవరిని విడిచిపెట్టమని హెచ్చరించారు. ఈ ఉగ్రదాడి గురించి ప్రతి భారతీయుడి మధ్యలో ఉండే కొన్ని సందేహాలు. ఈ ఘటనలో హిందువులను ఎందుకు టార్గెట్ చేశారు? దీని వెనుక ఉన్న ఉగ్రవాద సంస్థ ఏది? ఈ ఘటన వెనుక పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ చేసిన వ్యాఖ్యలతో సంబంధం ఉందా? ఈ ఘటన ఇప్పుడే ఎందుకు జరిగింది? వీటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళితే, ఆ రోజు ఉగ్రవాదులు ఆర్మీ యూనిఫామ్లో వచ్చి పర్యాటకుల ఐడి చెక్ చేసి వాళ్ళ ప్యాంట్స్ లాగి హిందువులు అని నిర్ధారణ చేసుకొని మరీ చంపారు. ఇలా చేయడం వల్ల హిందూ ప్రజలు కాశ్మీర్లో పర్యటించరు, కాశ్మీర్కి వెళ్ళడానికి భయపడతారు. ఒక కేంద్ర రిపోర్టు ప్రకారం ఆర్టికల్ 370 రద్దు తర్వాత కాశ్మీర్లో నివసిస్తున్న హిందూ జనాభా పెరుగుతుంది. దీన్ని తగ్గించడానికి ఉగ్రవాదులు ప్లాన్ చేస్తున్నారు. మరియు దీనివల్ల కొంతమేరకు భారతదేశంలో హిందూ ముస్లిం మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. హిందువులు కాశ్మీర్లో సేఫ్ కాదు, ముస్లింలు సేఫ్ అనే భావం బలంగా వస్తుంది. ఈ దాడి తామే చేశామని ఉగ్రవాద సంస్థ టీఆర్ఎఫ్ అంటే the resistance front ప్రకటించుకుంది. ఇది ఆర్టికల్ 370 రద్దు తర్వాత 2019 ఆగస్టులో ఏర్పడిన సంస్థ. ఇది లష్కర్ ఈ తోయిబా అనుబంధ సంస్థ. అంటే ఇది దాని కింద పనిచేస్తుంది. ఆ ఉగ్రవాద సంస్థ ఏది చేయమంటే అది చేస్తుంది. దాని టాప్ కమాండర్ సైఫుల్లా సాజిద్ జట్ హస్తం ఉండొచ్చు. ఈ లష్కర్ ఈ తోయిబా ఉగ్రవాద సంస్థకు పాకిస్తాన్ ఐఎస్ఐ ఆర్మీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ ఉగ్రదాడిలో ఒక కుటుంబానికి జరిగిన ఘోర సంఘటన ఏంటంటే, పల్లవి మంజునాథ్ భార్యాభర్తలు వాళ్ళ కుమారుడితో ఏప్రిల్ 19న కాశ్మీర్లో పర్యటించారు. ఏప్రిల్ 22న పహల్గామ్కి వచ్చి సరదాగా గడుపుతున్నారు. అప్పుడే వారికి బుల్లెట్ల శబ్దం వినిపించింది. కానీ వారు అది ఆర్మీ ట్రైనింగ్ డ్రిల్స్ అని అనుకున్నారు. అంతలోనే ఆర్మీ యూనిఫామ్లో వచ్చిన ఉగ్రవాదులు పల్లవి భర్త మంజునాథ్ను ఒకే బుల్లెట్తో కాల్చి చంపారు. అది చూసిన పల్లవి బోరున ఏడుస్తూ నన్ను కూడా చంపు అని వేడుకుంది. దానికి బదులుగా ఆ ఉగ్రవాది ఇలా అన్నాడు, లేదు, నేను నిన్ను చంపను, వెళ్ళి ఈ విషయం మీ మోదీకి చెప్పు అని అన్నాడు.
उसने बोला, नहीं, मोदी को बोलो, कहकर चला गया वहां से।
Modi ko bolo. He took the Prime Minister's name.
ఈ ఘటన జరగడానికి సరిగ్గా 6 రోజుల క్రితం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా ఉన్నాయి. అవేంటో చూడండి.
Well, our forefathers, they thought that we are different from the Hindus in every possible aspect of life. Our religion is different, our customs are different, our traditions are different, our thoughts are different, our ambitions are different. That was the foundation of the two-nation theory that was laid there. That we are two nations, we are not one nation. So because of that, our forefathers, they struggled, mounted that incessant struggle to create this country. So our forefathers, they have sacrificed immensely, and we have sacrificed a lot for the creation of this country, and we know how to defend it.
చూశారుగా, కాశ్మీర్ తమదని, హిందూ ముస్లిం ఎప్పటికీ కలిసి ఉండలేరని, అందుకే మన పూర్వీకులు మన కోసం ప్రత్యేక దేశాన్ని ఏర్పరిచారని, ఒక ముస్లిం హిందూ ప్రతి అంశంలో తేడా ఉంటుందని అన్నాడు. ఈ ఉగ్రదాడి ఇప్పుడే జరగడానికి పలు కారణాలు.
America vice president JD Vance India పర్యటనలో ఉన్నాడు. ఇండియా యుఎస్ ట్రేడ్ పాలసీస్ కోసం ఇండియా వచ్చాడు. ఈ ఉగ్రదాడి ద్వారా అతని ముందు ఇండియాని వీక్గా రిప్రజెంట్ చేయడానికి ఉగ్రవాదులు పన్నాగం పన్నారు. సరిగ్గా ఇలాగే 25 సంవత్సరాల క్రితం అమెరికా రాష్ట్రపతి బిల్ క్లింటన్ పర్యటనలో చిత్ సింగ్ పురాలో 35 మంది సిక్కులను ఉగ్రవాదులు కాల్చి చంపారు. మరో కారణం కాశ్మీర్లో పర్యాటక రంగాన్ని, హిందువులను దెబ్బతీయడానికి. ఇప్పటికే అమర్నాథ్ పర్యటన రిజిస్ట్రేషన్స్ ప్రారంభమయ్యాయి. సో దీని ద్వారా పర్యాటకుల సంఖ్య తగ్గుతుంది. దీనికి మరో కారణం యుఎస్ చైనా ట్రేడ్ వార్ వల్ల చైనా ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమే. చైనా ఇబ్బంది పడితే కొంతమేరకు ఇండియాకు అడ్వాంటేజ్ ఉంటుంది. సో చైనా పాకిస్తాన్ కలిసి ఈ కుట్ర చేయొచ్చు. ఇలా చేయడం వలన ప్రపంచంలో భారత స్థాయిని కిందికి లాగడం, భారతదేశ అస్థిరతను ప్రపంచానికి చాటడం వారి లక్ష్యం కావచ్చు.